ఓం శ్రీ సంతోషిమాత ద్వాదశనామావళిః. ఓం శ్రీ సంతోషిన్యై నమః. ఓం సర్వానందదాయిన్యై నమః. ఓం సర్వసంపత్కరాయై నమః. ఓం శుక్రవారప్రియాయై నమః. ఓం శుక్రవార శ్రీ మహాలక్ష్మై నమః. ఓం సౌభాగ్యదాయిన్యై నమః. ఓం బాలాస్వరూపిణ్యై నమః. ఓం మధుప్రియాయై నమః. ఓం సర్వేశ్వర్యై నమః. ఓం సుధాస్వరూపిణ్యై నమః. ఓం కరుణామూర్త్యై నమః. ఓం సుఖప్రదాయై నమః. ఇది శ్రీ సంతోషిమాత ద్వాదశనామావళిః. శ్రీ సంతోషిమాత ద్వాదశనామావళిః. ఓం శ్రీ సంతోషిన్యై నమః. ఓం సర్వానందదాయిన్యై నమః. ఓం సర్వసంపత్కరాయై నమః. ఓం శుక్రవారప్రియాయై నమః. ఓం శుక్రవార శ్రీ మహాలక్ష్మై నమః. ఓం సౌభాగ్యదాయిన్యై నమః. ఓం బాలాస్వరూపిణ్యై నమః. ఓం మధుప్రియాయై నమః. ఓం సర్వేశ్వర్యై నమః. ఓం సుధాస్వరూపిణ్యై నమః. ఓం కరుణామూర్త్యై నమః. ఓం సుఖప్రదాయై నమః. శ్రీ సంతోషిమాత ద్వాదశనామావళిః. ఓం శ్రీ సంతోషిన్యై నమః. ఓం సర్వానందదాయిన్యై నమః. ఓం సర్వసంపత్కరాయై నమః. ఓం శుక్రవారప్రియాయై నమః. ఓం శుక్రవార శ్రీ మహాలక్ష్మై నమః. ఓం సౌభాగ్యదాయిన్యై నమః. ఓం బాలాస్వరూపిణ్యై నమః. ఓం మధుప్రియాయై నమః. ఓం సర్వేశ్వర్యై నమః. ఓం సుధాస్వరూపిణ్యై నమః. ఓం కరుణామూర్త్యై నమః. ఓం సుఖప్రదాయై నమః. ఇది శ్రీ సంతోషిమాత ద్వాదశనామావళిః. శ్రీ సంతోషిమాత ద్వాదశనామావళిః. ఓం శ్రీ సంతోషిన్యై నమః. ఓం సర్వానందదాయిన్యై నమః. ఓం సర్వసంపత్కరాయై నమః. ఓం శుక్రవారప్రియాయై నమః. ఓం శుక్రవార శ్రీ మహాలక్ష్మై నమః. ఓం సౌభాగ్యదాయిన్యై నమః. ఓం బాలాస్వరూపిణ్యై నమః. ఓం మధుప్రియాయై నమః. ఓం సర్వేశ్వర్యై నమః. ఓం సుధాస్వరూపిణ్యై నమః. ఓం కరుణామూర్త్యై నమః. ఓం సుఖప్రదాయై నమః. ఇది శ్రీ సంతోషిమాత ద్వాదశనామావళిః. శ్రీ సంతోషిమాత ద్వాదశనామావళిః. ఓం శ్రీ సంతోషిన్యై నమః. ఓం సర్వానందదాయిన్యై నమః. ఓం సర్వసంపత్కరాయై నమః. ఓం శుక్రవారప్రియాయై నమః. ఓం శుక్రవార శ్రీ మహాలక్ష్మై నమః. ఓం సౌభాగ్యదాయిన్యై నమః. ఓం బాలాస్వరూపిణ్యై నమః. ఓం మధుప్రియాయై నమః. ఓం సర్వేశ్వర్యై నమః. ఓం సుధాస్వరూపిణ్యై నమః. ఓం కరుణామూర్త్యై నమః. ఓం సుఖప్రదాయై నమః. ఇది శ్రీ సంతోషిమాత ద్వాదశనామావళిః.